హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే ఫ్రెండ్స్ నేను కొండకైతే మేకలు తోలుకెళ్ళిపోవాలనుకుంటున్నాను. చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా కొండ ఏరియాలో మా ఏజెన్సీలో ఎలా కాయాలి, ఏ విధంగా కాస్తారనేది మీకు చూపించాలనుకుంటున్నాను. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే అడవిలో మేపాలంటే చాలా కష్టం మేకలు. ఈరోజు అయితే చినుకులు పడుతూనే ఉన్నాయి చూడండి. ఈ దారంతా కొంచెం బురద బురదగా ఉంది, చూస్తున్నారు కదా. చూసారా, ఇక్కడైతే వాగు ఉంది. వాగు దాటించడానికి ఈ కోట అయితే పేర్చాం చూడండి. ఆ కోట మీద నుంచి మేకలైతే వెళ్తున్నాయి అన్నమాట. ఎందుకంటే మా కొండగడ్డ జోరగడ్డ చాలా ఫాస్ట్గా తోస్తుంది అనమాట ఎక్కువ గడ్డ వస్తే. అందుకనేసి కోట అయితే పేర్చాము, దాటలేవని. చూడండి, ఇప్పుడు ఆ వాగు దాటించి కొండకి తోలుకెళ్ళిపోతాము. చివరి వరకు చూడడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి స్కిప్ చేయకుండా మేకలు ఎలా మేస్తాయి, ఏ విధంగా మేస్తాయి అనేది కూడా మీరు చూడండి. ఇది ఇక్కడ తీసుకొచ్చాము. స్టార్ట్ ఇక్కడ నుంచి మేకలు మేస్తాయి. అలా ముందుకెళ్ళిపోతే ఒక రాయి ఉంటుంది, రాయి దగ్గరికి కూడా తీసుకెళ్ళిపోయి అలా ముందు దాటించుకొని వెళ్ళిపోతాం అన్నమాట. చూడండి, కొన్ని మేస్తున్నాయి, కొన్ని మేయట్లేదు. అలాగా దారంటా వెళ్ళిపోతున్నాయి కొన్ని, కొన్ని అయితే సైడ్లో మేస్తున్నాయి అన్నమాట. ఫ్రెండ్స్, అడవిలో వెళ్ళాలంటే మేకలు కాయాలంటే చాలా కష్టం. దోమలు కరుస్తాయి, అనేక పురుగులు కూడా ఉంటాయి. ప్రతిదీ ఎదుర్కొంటాం అన్నమాట మేకలు కాసేవాళ్ళు. చూడండి, మా కుక్క కూడా, కర్రీ కుక్క కూడా నాతోనే వచ్చేసింది అనమాట. ఇక్కడ ఆవులు కూడా కనిపిస్తున్నాయి చూడండి. వదిలేసారో కాస్తున్నారో తెలియట్లేదు కానీ మొత్తం మీద అయితే ఎవరో ఆవులు ఉన్నాయి ఇక్కడ. నేనైతే ఇక్కడ సాపరాయి దగ్గర తీసుకొచ్చాను మేకలు అయితే. చూసారా ఫ్రెండ్స్, ఏ విధంగా ఉంటున్నాయి, ఎలాగ ఉంటున్నాయి అనేది మీరే చూస్తుంటారు చూడండి. లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చూసారండి, ఇక్కడ నుంచి మీదకి కొండ మీదకి వెళ్ళిపోతాయి అన్నమాట. మీకైతే చివరి వరకు చూపించడం అయితే జరుగుతుంది అనమాట. చూడండి, ఇక్కడ అయితే రొడ్డ కొమ్మలు కొట్టేశాను. కొట్టడం వల్ల అలాగే దగ్గరుండి మేస్తున్నాయి. మనం కూడా దగ్గరున్నాం, దగ్గరుండి అలాగా మేపుతున్నాం. ఇటు అటు వెళ్తున్న మేకలన్నీ ఒక దగ్గర అలాగే దగ్గర తీసుకొస్తాం అనమాట. అందుకని చక్కగా మేస్తున్నాయి. చూస్తున్నారా? అది చక్కగా చూడకపోతే ఎటు వెళ్ళిపోతాయి తెలియదు అనమాట. అందుకనేసి చాలా జాగ్రత్తగా ఉండాలి మేకలు కాయేటప్పుడు. చూసారా, మేకపిల్ల అయితే అడ్డడం వల్ల ఎటు వెళ్ళిపోలేదు చూడండి.